ఆరోగ్యంపై ప్రతి ఒక్కరికీ శ్రద్ధ అవసరమని, ప్రస్తుతం ఆరోగ్యంపై ప్రజలు నిర్లక్ష్యం చేస్తున్నారని రియాన్స్ క్లినిక్ డాక్టర్ వెంకటేశ్వర సతీష్ కుమార్ అన్నారు. ప్రతి వ్యక్తికి తన జీవితంలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడం ఎంతో అవసరం. కానీ నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదు. వారి కోసం ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు పలు స్వచ్ఛంద సంస్థలు అవగాహన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాయి. అదేవిధంగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. పిఠాపురం పట్టణంలోని రాజావారి కోటలో ఉన్న జె సంతోషిమాత దేవాలయం వద్ద చిత్రాడ గ్రామానికి చెందిన పచ్చాల తాతారావు ఆధ్వర్యంలో kakinada కు చెందిన రియాన్స్ క్లినిక్ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ సతీష్ కుమార్. నేను రియాన్స్ క్లినిక్ లో ప్రిన్సిపల్ న్యూరో ఫిజిషియన్ అండి. అయితే మా సెంటర్లో అధునాతనగా జర్మన్ టెక్నాలజీతో నడిపే ఒక డివైస్ ఉందండి. ఇది ఫుల్ బాడీ స్కానింగ్ చేస్తుంది. ఈ దీంట్లో గొప్పతనం ఏంటంటే ఇది ఎలాంటి బ్లడ్ శాంపుల్ తీసుకోకుండానే సెన్సర్ టెక్నాలజీతో మొత్తం మీ బాడీలో ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం ఫిజియాలజికల్ టెస్టులు అన్నీ చేస్తుంది. సుమారు 150 టెస్టుల వరకు చేస్తుంది. ఈ టెస్టులు పావు గంట సేపులో మొత్తం జరిగిపోతుంది. మీరు అంటే ఎవరైనా పేషెంట్ కానీ ఎవరైనా చెక్ చేయించుకుందాం అనుకుంటే మీరు వచ్చి ఒక పావు గంట సేపు ఆ పేషెంట్ బెడ్ మీద పడుకుంటే సరిపోతుంది. మేము ఆ సెన్సర్స్ పెట్టి పావు గంట లోపల మొత్తం రిపోర్ట్ ఇచ్చేస్తాము. ఈ రిపోర్ట్లో మొత్తం మీ బ్లడ్కి సంబంధించి సిబిసి, ఎల్ఎఫ్టి, ఆర్ఎఫ్టి, అలాగే కొన్ని హార్మోన్స్, కొన్ని ఎంజైమ్స్, అలాగే హార్ట్కి సంబంధించి సిపికే ఎంజైమ్స్ లెవెల్స్, అలాగే మీ గ్యాస్ట్రిక్ లెవెల్స్, అలాగే కొన్ని హార్మోన్స్ కూడా వస్తాయి. అలాగే మీ కిడ్నీకి సంబంధించి కొన్ని క్రియాటినిన్ లెవెల్స్, ఈజీఎఫ్ఆర్ లెవెల్స్ అలాంటివి కూడా వస్తాయి. ప్లస్ దీంతో పాటు దీంట్లో కొన్ని క్యాన్సర్కి సంబంధించిన మార్కర్ కూడా వస్తుంది. అలాగే బ్రెయిన్కి సంబంధించిన కూడా డోపమిన్ లెవెల్స్ కూడా తెలుస్తాయి అన్నమాట. సో ఇది మీకు రాబోయే ఫ్యూచర్లో వచ్చే కొన్ని కాంప్లికేషన్ కానీ డిజీజెస్ కానీ పసిగడుతుంది. సో ముందే మనకు తెలియటం వల్ల మనకు దానికి అనుకూలం చేయడానికి ముందు నుంచే పరీక్షలు కానీ, లేకపోతే ఇంకా ఫర్దర్గా ఏమైనా టెస్ట్లా, లేకపోతే ఫర్దర్గా ఏమైనా మందులు ఏమైనా అవసరం ఉందా లేదా అనేది చూసి దాన్ని బట్టి మేము టెస్ట్ చేస్తాం. అండ్ దాని తర్వాత ఆ మందులు స్టార్ట్ చేస్తాం. ఏం అవసరం లేకపోతే మీరు మందులు ఉన్న మందులే వాడుకుంటారు, సరిపోతుంది. సో ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ మొత్తం టెస్టులు మామూలుగా చేయించుకోవాల్సి ఉంటే సరే దగ్గర దగ్గర ఒక 10-15 వేల వరకు అవుతుంది. మేము ఇది జస్ట్ 2000 రూపీస్కి మేము అవైలబుల్గా చేస్తున్నాము. సో ప్రజలందరూ ఇది వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.